ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాట బాట. సమర్పణ ఆశ్రమ కమిటీ, గొలగమూడి. రచన డాక్టర్ పిన్ని చక్రపాణి గారు, MA PhD. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. సంఖ్య 20. నేటి మాట. అమ్మా, ఆయన చెయ్యి చలమ కదమ్మా, చల్లుతూ ఉంటే వస్తాదిలే. బాట. చలమలోని నీటిని బయటికి చల్లుతూ ఉంటే బావిలోని నీరు ఊరుతున్నట్లుంటుంది. ఎక్కువగా గ్రామీణులు వాడుతూ ఉండే ఈ సామెత ద్వారా స్వామి చెప్పిన మాటలు ఎంత వాస్తవాన్ని కలిగి ఉంటాయో చూడండి. ఒక భక్తురాలు స్వామి దగ్గరకు వచ్చి తన కొడుకు డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నాడు, దయచేసి వాడిలో మార్పు తెప్పించమని ప్రార్థించింది. అందుకు స్వామి, అది అతని అదృష్టం, ఎంత ఖర్చు చేసినా మళ్ళీ దానికి రెట్టింపు ఆదాయం వస్తుంది అని చెప్పారు. స్వామి వాక్కు అమృతవాక్కని ఆ కుమారుడే విశిష్ట సత్సంగంలో సాక్ష్యమిచ్చారు. ఈ సంఘటన స్వామి దీవెనలతో గొప్ప చదువులు చదివి ఐక్యరాజ్య సమితిలో ముఖ్య సాంకేతిక సలహాదారుగా పనిచేసిన ప్రొఫెసర్ డాక్టర్ కొల్లా వెంకటరమణయ్య గారి విషయంలో జరిగిందని వ్రాయబడి ఉంది. ఇవి రమణయ్య గారి తల్లి శ్రీమతి మహాలక్ష్మమ్మ గారితో స్వామి అన్న మాటలు. అమ్మా, ఆయన చెయ్యి చలమ కదమ్మా, చల్లుతూ ఉంటే వస్తాదిలే అని. మహాత్ముల నోటి వెంట ఏనాడు వృధా మాట రాదు కదా. అవి వరాల జల్లులై అవతల వారి జీవితంలో అనూహ్యమైన మార్పులను తీసుకొస్తాయి. అదే మహాత్ముల అనుగ్రహం. మాట 21. అయ్యో, ఈ ముఖము అంటే వెంకయ్య స్వామి వారి ముఖం. ఈ ముఖం చూచిన వారికి పాపాలు 1000 ఆమడ దూరాన ఉంటాయని గుర్తుపెట్టుకో. స్వామి, మేము ఈ జన్మలో తెలిసో తెలియకో ఎన్నో తప్పులు పాపాలు చేసి ఉంటాం. వాటి ఫలితాల ప్రభావం నుండి తప్పుకునే మార్గం ఏమిటని స్వామి సేవకుడు పిచ్చయ్య అడిగినప్పుడు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి చెప్పిన పరిష్కార మార్గం నేటి యువతకు, సమాజానికి ఎంతో అవసరం. తన దగ్గరకొచ్చి చేసిన తప్పులు అంగీకరించి పశ్చాత్తాపంతో లెంపలేసుకొని సర్వపాపాలను దహించివేసే అగ్నిగుండంలో టెంకాయ, పూజాద్రవ్యాలు వేసి ముమ్మారు ప్రదక్షిణం చేస్తే ఆ చెడు కర్మలన్నీ తొలగిపోతాయని స్వామి బోధించారు. మహాత్ముల దర్శనం ఎంతటి మాలిన్యాన్నైనా తొలగిస్తుంది. అయితే ఇక్కడ భక్తులు ఒక విషయం గుర్తుంచుకోవాలి. తెలియక చేసేది పొరపాటు, తెలిసి చేసేది తప్పు. తప్పు తెలియక చేసినా తెలిసి చేసినా దానివల్ల ఉత్పన్నమయ్యే తీవ్ర పరిణామాన్ని అనుభవించక తప్పదు. మహాత్ముల దర్శనంతో ఆ కర్మ ఫలితాన్ని కొంతవరకు తగ్గించుకోవచ్చు అనేది ఋషివాక్యం. తప్పు చేయకు, చెడు మార్గంలో పయనించకు అనేది ధర్మబోధ కదా. అడుసు తొక్కవద్దు, కాలు కడగవద్దు అనేది ముందు చూపు.
దాదాపుగా మనందరికీ మన పెద్దలు నేర్పించిన శ్లోకం మీ అందరికీ కూడా వచ్చే ఉంటుంది. అజ్ఞానినా మయా దోష నశేషాన్ విహితాన్ హరే క్షమస్తత్వం క్షమస్తత్వం శేషశైల శిఖామణి అని. అజ్ఞానంతో మేం చేసిన తప్పుల్ని క్షమించి మమ్మల్ని ఉద్ధరించమని చెప్పేసి మనము ఆ వెంకటేశ్వర స్వామి చదువుకునే శ్లోకం ఇది. మన వెంకయ్య స్వామి అపర వెంకటేశ్వర స్వామి అవతారం కదా. ఆ స్వామి ముఖం చూస్తేనే మనము తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా దగ్ధమైపోతాయి. అందుకే ఆ స్వామిని ఎల్లవేళలా మనసులో గుర్తుంచుకొని మనము తెలియక చేసిన పాపాలు, మనకు తెలిసి కూడా అజ్ఞానంతోనో అహంకారంతోనో చేసే పాపాలు తొలగించమని ఆ స్వామిని మనసారా వేడుకుంటే స్వామి కరుణామయులు కాబట్టి మనల్ని క్షమిస్తారు. కానీ మనం వివేకంతో విజ్ఞానంతో తిరిగి ఆ పొరపాట్లు చేయకుండా ఉంటే స్వామి అనుగ్రహాన్ని మనం ఎల్లప్పుడూ పొందగలుగుతాం. మాట 22. అమ్మా, ఇంట్లో దీపం ఆరిపోయింది, ఇంకా కూర్చొని ఉన్నావా? బాట. దివ్య దృష్టితో శ్రీ వెంకయ్య స్వామి తన భక్తుల సేవకుల ఇళ్లలో జరిగే విషయాలు దర్శించి వాటికి తగిన పరిష్కారాలు సూచించి సమస్యల్ని తొలగించేవారు. 1962వ సంవత్సరం డిసెంబర్ నెలలో తులసమ్మ కోడలు మరణించిన సంగతి స్వామి దృష్టికి వచ్చింది. వెంటనే గుండం వద్ద కూర్చుని ఉన్న స్వామి తమ సేవలో నిమగ్నమై ఉన్న తులసమ్మ చెంతకు వెళ్ళి ఆ విషయం చెప్పారు. ఆ సమయంలోనే పెనువర్తి నుంచి వచ్చిన వ్యక్తి అదే విషయం చెప్పటం వెంట వెంటనే జరిగింది. ఇటువంటి సంఘటనలు స్వామి చరిత్రలో ఎన్నో ఉన్నాయి. ఇంటికి దీపం ఇల్లాలే కదా. అందుకే స్వామి, అమ్మా, ఇంట్లో దీపం ఆరిపోయింది, ఇంకా కూర్చుని ఉన్నావా అని స్వామి తులసమ్మ వద్దకు వెళ్ళి ఈ విషయాన్ని ఇలా మెల్లగా చెప్పారు. మాట 23. అయ్యా, తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి కమతానికి బయలుదేరిపోవాలి. బాట. ఉన్నట్టుండి స్వామి సేవకులతో, మనం వెంటనే తిరుపతి వెళ్ళాలి, బయలుదేరండి అని అనగానే సేవకుడు గోపాలయ్య ఛార్జీకి డబ్బులు లేవని నసిగాడు. అవి వచ్చే విధంగా వస్తాయి అనగానే అందరూ బయలుదేరి తలుపూరు బస్టాండ్ దగ్గరికి వెళ్ళారు. పొట్టేపాళెం వాస్తవ్యురాలు శ్రీమతి బచ్చెల ఆదెమ్మ గారు కారులో స్వామి దర్శనానికి వస్తూ బస్సు కోసం ఎదురుచూస్తున్న వారిని చూసి స్వామికి నమస్కరించి స్వామివారిని, తులసమ్మను, గోపాలయ్యను తన కారులో ఎక్కించుకుని మిగతా వారికి బస్సు ఛార్జీలిచ్చి ఆ కార్యాన్ని నిర్విఘ్నంగా జరిపించారు. శ్రీ స్వామివారి తిరుపతిలో గుండం వేసి లోకమాత కృపకు పాత్రులయ్యారు. మనకి మన కళ్ళ ముందు జరుగుతున్న వర్తమానం మాత్రమే తెలుస్తుంది, కానీ మహాత్ములకి అంతా వర్తమానమే. వాళ్ళకి భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ కూడా వర్తమానమే కాబట్టి వాళ్ళకి తెలియని విషయం అంటూ ఏదీ లేదు.
అందుకే మహాత్ముల మాటను నమ్మి, మనసా వాచా కర్మణా నమ్మి ఆ బాటలో నడిచేవారికి జీవితం ఎప్పుడూ సరి అయిన చుక్కాని సహకారంతో ఎటువంటి ఆటుపోట్లు ఉన్నా సముద్రంలో సాగే నావలాగా సుఖంగా సాగుతుంది. మరికొన్ని స్వామి మాటలతో వచ్చే భాగంలో కలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆది నారాయణ.